ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా కరుంగలి మాల గురించి ట్రెండ్ అవుతోంది. మరి ఈ కరుంగలి మాల ఏంటి, దాని విశేషాలు ఏంటి, అవి ఎక్కడ దొరుకుతాయి అనే దాని గురించి సెర్చ్ చేసి ఎంక్వైరీ చేసి కనుక్కుంటే తమిళనాడులోని దిండిగల్ దగ్గర ఉన్న పాతాళ సెంబు మురుగన్ టెంపుల్లో ఈ కరుంగలి మాలని పూజ చేసి ఇస్తారు. అదే ఒరిజినల్, మిగతాటన్ని డూప్లికేట్ అని తెలిసింది. మరి ఈ టెంపుల్ ఎక్కడుంది, దీని విశేషాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ టెంపుల్ తమిళనాడులోని ప్రముఖ నగరం దిండిగల్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఆల్మోస్ట్ అన్ని పెద్ద ఊర్ల నుంచి కూడా ట్రైన్ ఫెసిలిటీ ఉంది. ఇక ఫ్లైట్ లో రావాలనుకుంటే ఈ టెంపుల్ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ లో మదురై ఎయిర్పోర్ట్ ఉంది. ఇక నేను మా ఫ్రెండ్ తో కలిసి దిండిగల్ వచ్చాను. దిండిగల్ నుంచి ఇక్కడ నుంచి ఆటోలో ఇక్కడికి శంభు మురుగన్ టెంపుల్ కి వెళ్ళాలంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ కి up and down five hundred rupees అడిగాడు విత్ వెయిటింగ్ చార్జెస్. ఇక్కడ రైల్వే స్టేషన్ లోనే బైక్ రెంట్ ఫెసిలిటీ ఉంది, అలాగే క్యాబ్స్ కూడా ఉన్నాయి. అయితే మేము కొంతమంది ప్రజలను అడగ్గా ఇక్కడ సిక్స్ డి బస్ ఎక్కితే డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు అని చెప్పారు. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ చార్జెస్ తో మేము ఈ టెంపుల్ కి వచ్చాం. ఈ టెంపుల్ అయితే ఎటువంటి గోల లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టుపక్కల అంతా కూడా పొలాలు, ఒకటి రెండు హోటల్స్ తప్పితే మిగతా అంతా ప్రశాంతంగా ఉంది. ఇక టెంపుల్ దగ్గర మనకి పూజా సామాగ్రిని అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇక్కడే మన సామాన్లు ఏమైనా ఉంటే పెట్టేసుకొని పూజా సామాగ్రి తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళగానే మనకి కరుంగలి మాల గురించి వివరాలతో బోర్డు, తెలుగులో కూడా బోర్డు ఉంది. నూట ఎనిమిది పూసలతో ఉండే ఈ కరుంగలి మాలని నలభై ఐదు రోజుల పాటు మురుగన్ స్వామి అంటే మన సుబ్రహ్మణ్య స్వామికి అలంకరించి పూజలో నిర్వహించిన తర్వాత తీసుకొని వచ్చి ఇక్కడే పెట్టి అమ్ముతున్నారు. వీళ్ళు ఆన్లైన్ లో గానీ ఎటువంటి వెబ్సైట్ లో గానీ కొరియర్ ద్వారా గానీ వీటిని అమ్మట్లేదు. ఖచ్చితంగా మనం ఇక్కడికి వచ్చి కొనుక్కోవాల్సిందే. ఈ పూసలలో సైజును బట్టి రేట్లు ఉన్నాయి. Six mm, seven mm, eight mm, ten mm పూసల సైజులను బట్టి రేట్లు ఉండగా సిక్స్ ఎంఎం మాల వచ్చేసి twelve hundred, seven mm మాల వచ్చేసి fifteen hundred, eight mm మాల sixteen hundred, ten mm మాల వచ్చేసి టూ థౌసండ్ రూపీస్ అమ్ముతున్నారు. ఇక్కడ అది కొనుక్కున్న తర్వాత లోపలికి మురుగన్ స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు క్యూ లైన్ లో మనకి ఒక పెద్ద విగ్రహం కనిపిస్తుంది. ఈ విగ్రహం ఏంటి అని చూడగా మన సైడ్ అయితే వీరభద్ర స్వామి లాగా కనిపిస్తున్నాడు. ఇక్కడ వాళ్ళు తమిళ్లో ఏదో పేరు చెప్పారు. ఇక లోపలికి వెళ్ళగా గుడి పేరు తగ్గట్లే పాతాళ శంభు మురుగన్ అన్నట్లే పాతాళంలోకి కింద అండర్ గ్రౌండ్ లోకి స్వామి ఉన్నాడు. అక్కడ పూజ చేసి మనకి ఆ, మనం ఇచ్చే మాలను కూడా మళ్ళీ స్వామిని తగిలిచ్చి మన మెడలో వేస్తున్నారు. ఇక అక్కడే మనకి విభూతి ఇస్తున్నారు, అలాగే బూడిద ఇస్తున్నారు. అవి తీసుకొని మనం ఇంటికి వెళ్ళొచ్చు. ఇక ఈ మాల ఎందుకు విశేషము ఏంటంటే ముఖ్యంగా చెడు దృష్టి పడిన వాళ్ళకి, కన్ను దృష్టి, దిష్టి తగిలిన వాళ్ళకి ఈ మాల పడకుండా చేస్తుంది. అలాగే మనలో ఉండే నెగిటివ్ ఫీలింగ్స్ ను కూడా ఈ మాల దూరం చేస్తుంది. మనం అనుకున్న పని జరగడానికి ఈ మాల ఊతమిస్తుంది అనేది ఇక్కడ వాళ్ళు చెబుతున్నమాట. ఎంతో మంది నమ్ముతున్న ఈ మాలని మనం కూడా నమ్మడంలో తప్పులేదు. నేను కూడా అలాగే నమ్మి నేను మా ఫ్రెండ్ కలిసి ఆ మాల ధరించాం. ఇక ఈ మాల ఎప్పుడెప్పుడు ధరించకూడదు అంటే మనము హెయిర్ కట్ కి వెళ్ళినప్పుడు ఈ మాలను తీసివేయాలి. అలాగే ఎక్కడికైనా చావుకి వెళ్ళినప్పుడు కూడా ఈ మాలని తీసివేయాలి. అదే సమయంలో రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా మాలను తీసేసి మళ్ళీ పొద్దున స్నానం చేసిన తర్వాత మాలను ధరించడం మంచిది. ఇక ఈ టెంపుల్ కి ఒక సైడ్ ఫార్టీ కిలోమీటర్స్ రేంజ్ లోనే పళని టెంపుల్ కూడా ఉంది. పళని మీకు అందరికీ తెలిసిందే. ఇంకో సైడ్ వచ్చేసి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో మధుర మీనాక్షి టెంపుల్ కూడా ఉంది. ఈ రెండు టెంపుల్స్ కూడా చూసి ఇంటికి వెళ్దామని అనుకున్నాం. Thank you.